సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు, ఐదు తేదీలలో అనంతపురం నగరంలో జరుగు పీడీఎస్యు రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులను మరియు జనరల్ కౌన్సిల్ను జయప్రదం చేయాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె భాస్కర్ పిలుపునిచ్చారు. స్థానిక అనంతపురం నగరంలో ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు రాష్ట్ర క్లాసుల గోడ పత్రికలను ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె భాస్కర్ మాట్లాడుతూ సెప్టెంబర్ రెండు నుంచి ఐదవ తేదీ వరకు అనంతపురం నగరంలో రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులు జయప్రదం చేయాలని కోరుతున్నాం. రెండవ తేదీన ఆర్ట్స్ కాలేజీ నుండి విద్యార్థి ప్రదర్శన ఉంటుందని, మూడు, నాలుగు, ఐదు తేదీలలో యాదవ్ ఫంక్షన్ హాల్ నందు నిర్వహిస్తామని అన్నారు. ఈ రాష్ట్ర క్లాసులను ప్రారంభ ఉపన్యాసం రాయలసీమ ఉద్యమ నేత భూమన్ గారు చేస్తారన్నారు. ఈ క్లాసులకు ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు హృదయరాజు, ఇఫ్టూ రాష్ట్ర అధ్యక్షులు పి ప్రసాద్, రాయలసీమ సమస్యలపై ఓపీడీఆర్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీనివాసులు బోధకులుగా విచ్చేస్తున్నారని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విద్యా వ్యతిరేకంగా విధానాలపై చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకుంటామని అన్నారు. ఈ రాష్ట్ర క్లాసులకు రాష్ట్రంలో అన్ని జిల్లాల నుండి ప్రతినిధులు హాజరవుతారన్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానాన్ని అమలు చేస్తూ విద్యా వ్యవస్థని ప్రైవేటీకరణ, కసాయీకరణ చేయడానికి సిద్ధమైందని అన్నారు. విదేశీ విశ్వవిద్యాలయంను దేశంలోని ఆహ్వానిస్తూ యూనివర్సిటీలను ప్రైవేటీకరణ చేస్తున్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మూడు, నాలుగు, ఐదు తరగతుల విలీన ప్రక్రియ ద్వారా గత ప్రభుత్వం పద్దెనిమిది వేల ప్రాథమిక పాఠశాలలు మూసివేశారు. దానికి సంబంధించి ఎనభై నాలుగు, ఎనభై ఐదు, నూట పదిహేడు జీవోలను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు ధరలు అనుగుణంగా మెస్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా అనంతపురం నగరంలో జరుగు రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులు మరియు జనరల్ కౌన్సిల్ సమ జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి వీరేంద్ర ప్రసాద్, జిల్లా కోశాధికారి బండారు శంకర్, డివిజన్ కార్యదర్శి తేజ, అధ్యక్షుడు నరేష్, రాఘవేంద్ర, అభి ఆంజనేయులు మొదలైన వారు పాల్గొన్నారు.
కె భాస్కర్, పీడిఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులు మరియు జనరల్ కౌన్సిల్ అనంతపురం నగరంలో సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు, ఐదు తేదీలలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రెండవ తేదీన అనంతపురం నగరంలో ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ మైదానం నుండి సప్తగిరి సర్కిల్ అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ఎత్తున విద్యార్థి ప్రదర్శన నిర్వహించుకోవడం జరుగుతుంది. మూడు, నాలుగు, ఐదు తరగతుల తేదీలలో యాదవ ఫంక్షన్ హాల్ నందు క్లాసులు నిర్వహించుకోవడం జరుగుతుంది. మొదటిగా ప్రారంభ ఉపన్యాసం రాయలసీమ ఉద్యమ నేత భూమన్ గారు ప్రారంభ ఉపన్యాసం చేస్తారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్నటువంటి విద్యారంగ సమస్యలు, కర్తవ్యాలు అనే సబ్జెక్టుకు హృదయరాజు గారు ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు క్లాసులు బోధిస్తారు. అదేవిధంగా జాతీయ అంతర్జాతీయ నెలకొన్నటువంటి సమస్యలపై భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు పి ప్రసాద్ అన్న గారు బోధిస్తారు. యాభై సంవత్సరాల పీడిఎస్ ఉద్యమ చరిత్రని పీడిఎస్ మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ రామ్మోహన్ గారు నిర్వహిస్తారు. దేశంలో చారిత్రక భౌతికవాదం అనే విధానంపై కామ్రేడ్ శంకర్ శశాంక్ గారు క్లాసును బోధిస్తారు. ఈ నాలుగు రోజుల పాటు రాష్ట్రంలో నెలకొన్నటువంటి సమస్యలపై సుదీర్ఘంగా చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడం రూపొందించుకోవడం కోసం ఈ క్లాసులు నిర్వహిస్తా ఉన్నాం. కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాలు కూడా విద్యా వ్యవస్థని నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దేశవ్యాప్తంగా నూతన జాతీయ విద్యా విధానం పేరుతో దేశంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను కూడా విద్యా కాషాయీకరణ, ప్రైవేటీకరణ చేయడానికి ఈరోజు మోడీ ప్రభుత్వం పూనుకున్నది. ఈ నూతన జాతీయ విద్యా విధానం చాలా విద్యారంగానికే పెను ప్రమాదం అని దేశవ్యాప్తంగా ప్రొఫెసర్లు, విద్యార్థి సంఘాలు, మేధావులు చేస్తున్నటువంటి ఈరోజు మోడీ మాత్రం కూడా ఏ మాత్రం కూడా పట్టించుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నది. అంబానీ, ఆదాని లాంటి వ్యక్తులకు ఈరోజు విద్యా వ్యవస్థను దారిద్ర్య చేయడం కోసం, విద్యా వ్యవస్థను అప్పచెప్పడం కోసం ఈరోజు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అమలు చేస్తా ఉన్నది. ఇప్పటికే విదేశీ యూనివర్సిటీలు కూడా దేశంలోకి రావడం జరుగుతుంది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు సరైనటువంటి మౌలిక వసతులు లేనటువంటి పరిస్థితి ఉంది. ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. విద్యా వ్యవస్థకు రాజకీయ కేంద్రాలుగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో విద్యను శాస్త్రీయమైనటువంటి విద్యా విధానం కోసం అందరికీ ఉచిత విద్యా విధానం అందించాలనే ఒక నేపథ్యంలో పీడిఎస్యు రాష్ట్ర కార్యవర్గం ఆంధ్ర అనంతపురం నగరంలో నాలుగు రోజుల పాటు రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులు జనరల్ కౌన్సిలింగ్ నిర్వహించ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ క్లాసులు కూడా అందరూ జయప్రదం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
నా పేరు వీరేంద్ర, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి. సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు, ఐదవ తేదీన అనంతపూర్ నగరంలోని యాదవ్ భవనం నందు రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులు జరుగుతున్నాయి. దీనిలో భాగంగానే ఈ రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులను జయప్రదం చేయాలని రెండవ తారీఖున ఆర్ట్స్ కళాశాల నుంచి అంబేద్కర్ విగ్రహం దగ్గర వరకు భారీ ఎత్తున విద్యార్థులతో ప్రదర్శన చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం, విద్యా వ్యవస్థలో అనేక పెనుమార్పులు జరుగుతూ ఉన్నాయి. విద్యా వ్యవస్థని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో దానికి అంటే అంటుపెట్టుకున్నటువంటి పరిస్థితి. దానికోసం అనేక జీవోలను జారీ చేసి ఈరోజు విద్యా వ్యవస్థని పూర్తిగా ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నాయి. దీనిలో భాగంగానే పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర విజ్ఞా వైజ్ఞానిక తరగతుల ద్వారా ఈరోజు విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పులు వచ్చాయి, ఎలాంటి మార్పులు మనం తీసుకురావాలి, భవిష్యత్తులో విద్యార్థులకి ఏ విధంగా నష్టం జరుగుతా ఉంది వీటి ద్వారా అనేసి పూర్తిగా కూలంకషంగా ఆ, టీచర్ల ద్వారా మేము అంటే సెకండరీ క్యాడర్ కోసం, అంటే విద్యా వ్యవస్థలో జరిగేటటువంటి మార్పుల్ని పూర్తి స్థాయిలో అర్థం చేసుకొని వాటి కోసం పోరాటం చేయాలని చెప్పి ఈ విద్యా వైజ్ఞానిక తరగతుల ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. వీటికి ప్రతి ఒక్క విద్యార్థి వి- విద్యార్థినులు వచ్చి వాటిని జయప్రదం చేయాలని, వినియోగించుకోవాలని మేము పీడిఎస్యుగా కోరుచా ఉన్నాం.